Netra ఛానల్కు స్వాగతం. మీకు అసలు పెన్షన్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది? మన తెలుగు రెండు రాష్ట్రాలలో, అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ రెండు రాష్ట్రాలలో అసలు పెన్షన్ కోసం కొట్లాడింది ఎవరు? పెన్షన్ ఏ విధంగా అమలు చేయబడుతుంది అప్పటి నుంచి ఇప్పటి వరకు? వాళ్లకు కర్త కర్మ క్రియ ఈ విధంగా మనకు అమలవుతున్న ఇప్పుడు మనం తీసుకుంటున్న ఆ పెన్షన్కు ఎవరు ముఖ్య కారణం అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అది గౌరవనీయులు మన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన ధర్మాత్ముడు ఎన్టీ రామారావు గారు ఉన్న హయాంలో అప్పుడు చిన్న చిన్నగా అప్పుడు మనకు నడుస్తున్నది. అప్పుడు ఎటువంటి పింఛన్ లేదు. కానీ ఒక 2 రూపాయలకు కిలో బియ్యం నుంచి వెళ్ళి అప్పుడు అమలైంది. ఆ తరువాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు మరణించిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. జరిగిన తరువాత ఒక 50 రూపాయల పెన్షను వితంతు మహిళలకు పెన్షన్ రూపంలో ఇస్తాము అని ఒక మాట ఇవ్వడం జరిగింది. కానీ అసలు ఆ మాట ఇవ్వడమే కానీ ఆ పెన్షను ఇచ్చిన మాట వాస్తవమే, కానీ లబ్ధిదారులకు చెందకుండా మధ్యలోనే అప్పుడు గ్రామ సభలు, అప్పుడు ఈ బ్యాంకులు, ఏటీఎం కార్డులు ఎవి లేవు, అసలు ఎవి లేవు. వాస్తవంగా చెప్పాలంటే ఎవి లేవు. అప్పుడు ఒక గ్రామ పంచాయతీకి డబ్బులు వస్తే ఆ డబ్బులను ఆ గ్రామంలో ఒక 1000 మందో లేకపోతే 500 మందో ఉంటే ఒక 10 మందికో 20 మందికో అప్పుడు వాళ్లకు దగ్గరగా ఉన్న వాళ్లకు పంచి మిగతాదంతా మెక్కడం అంటూ జరిగేది. అది ఎవరి తప్పు కాదు, అది అక్కడ ఒక గవర్నమెంట్ తప్పు కాదు. అది అప్పుడున్న పద్ధతులు ఆ విధంగా ఒక 50 రూపాయల పెన్షన్ నుంచి వెళ్ళి గౌరవనీయులు మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోయి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక 500 రూపాయల పెన్షన్ అనేది రావడం జరిగింది. అప్పుడు 500తో పెన్షన్ స్టార్ట్ అయిన పెన్షను మళ్ళీ 1000 రూపాయలు కావడం జరిగింది. ఈ 1000 రూపాయలు అయిన తర్వాత 1000 రూపాయలు తీసుకుంటున్న క్రమంలోనే అప్పుడు మనకు ఏటీఎం కార్డులు కానీ బ్యాంకు లావాదేవీలు కానీ అప్పుడు అమల్లోకి రావడం జరిగింది. అంతకుముందు ఇవన్నీ లేకుండే. అది కాస్త ఆయనతో 1000 రూపాయల పెన్షన్ తోటి అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఉండడం జరిగింది. అప్పటికి మందకృష్ణ మాదిగ గారు ఇది సరిపోదు, ఇంకా పెంచి ఇవ్వాలి, ఇది ఒక వీళ్ళకే కాదు వికలాంగులకు, వృద్ధులకు ఈ పెన్షన్ అనేది తీసుకొని రావాలి అని, అంటే వైఎస్ హయాంలో స్టార్ట్ అయినప్పటి ముచ్చటని చెప్పేది. ఈ వితంతువులకు, వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ అనేది తీసుకొని రావాలి. బడుగు బలహీన వర్గాలు చాలామంది వాళ్ళకు తినడానికి తిండికి కూడా లేక నోచుకోక చాలామంది ఇబ్బంది పడుతున్నారు అని ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు ఇది తీసుకొని రావడం అంటూ జరిగింది. అది కాస్త అప్పుడు ఉన్న పద్ధతి ప్రకారం ఉన్న తర్వాత మన ఆంధ్ర తెలంగాణ విడిపోవడం జరిగింది. విడిపోయిన తర్వాత అక్కడ మనకు ఆంధ్రాలో గవర్నమెంట్ ఏర్పడ్డది, తెలంగాణలో ఇంకొక గవర్నమెంట్ ఏర్పడ్డది. తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ ఫామ్లోకి రాకముందే ఆయన ఎన్నికలకు హామీ ఇవ్వడం జరిగింది. మేము వృద్ధులకు, వితంతువులకు 1000 రూపాయల పెన్షను, వికలాంగులకు 1500 రూపాయల పెన్షన్ మేము ఇస్తాము అని గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు తెలిపి ఒక గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. ఫామ్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ వ్యక్తితోటి ఏ నాయకుడితో సంబంధం లేదు, చాలా జాగ్రత్త. ఓన్లీ మన పెన్షను ఏ విధంగా జరిగింది అని మనం చెప్పుకుంటున్నాం. ఓకే, అయితే చంద్రశేఖరరావు గారు గవర్నమెంట్ ఫామ్ చేసి వికలాంగులకు పెంచకపోగా అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన పెన్షన్ను ఇచ్చుకుంటా రావడం అంటూ జరిగింది. ఇది ఓల్డ్ చెప్పేది. ఇలా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతుంటే నెల అయింది, 2 నెలలైంది, 3 నెలలైంది.
పెంచడం అంటూ జరగలేదు. ఈ మందకృష్ణ మాదిగ గారు దీన్ని దృష్టిలోకి తీసుకురావడం అంటూ జరిగింది. ఒక అనేక మంది వికలాంగులతోటి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఉద్యమం అది ఒక ఉధృతమైన ఉద్యమం చేయడం జరిగింది. ఏ జిల్లాకా జిల్లా కలెక్టర్ ఆఫీసులను ముట్టడించడం జరిగింది, సచివాలయాన్ని ముట్టడించడం జరిగింది. 1500 రూపాయలు ఇస్తానన్న మాట ఏమైంది చంద్రశేఖర్ రావు అని ప్రశ్నించడం జరిగింది. నేను ఇక్కడ ఎవరిని కించపరచడం లేదు, చాలా జాగ్రత్తగా ఉండండి. చంద్రశేఖర్ రావు ముఖ్యమంత్రి 1500 రూపాయలు మీరు ఇస్తానని గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నారు. ఇప్పటికీ గడిచి 4-5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు పెంచింది లేదు. వికలాంగులకు ఇస్తానన్న 1500 రూపాయలు ఏమైనాయి, ఎప్పుడు అమలు చేస్తావని ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి వికలాంగుల తరఫున ఒక దేవుడై నిలిచి ఆ 1500 రూపాయలు గవర్నమెంట్ ముక్కు పిండి వసూలు చేసి ఒక వికలాంగులకు అమలు కావడానికి పూనుకొని చాలా కొట్లాడి 1500 రూపాయలు వికలాంగులకు ఇప్పించగలిగిండు ఆ టైంలో. అది కాస్త చంద్రశేఖరరావు గారు కూడా దాన్ని పెంచుకుంటూ పోయి ఇప్పటి వరకు, అంటే 2003 అనుకోండి, 2003 వరకు ఆ 1500 పెన్షన్ కాస్త పెంచుకుంటూ 4000 రూపాయల దాకా తీసుకొని వచ్చిండు. ఇకపోతే ఈ వృద్ధులకు, వితంతువులకు అది కూడా పెంచుకుంటా 2000 రూపాయల పెన్షన్ దాకా మనకు 2003 అమలు కావడం అంటూ జరిగింది. ఇది మన వైఎస్ నారా చంద్రబాబు నుంచి వెళ్ళి అమలవుతున్న వచ్చుకుంటున్న పెన్షన్ను ఇప్పటి వరకు మనం తీసుకుంటూ వస్తున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏకదమ్ము ముఖ్యమంత్రి కావడంతో పెన్షన్లు 1000 రూపాయలు వికలాంగులకు ఇచ్చిండు, 500 రూపాయలు మిగతా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. తర్వాత తెలంగాణ సపరేట్ ఏర్పడ్డ తర్వాత ఆ 500 కాస్త 1000 రూపాయలు వితంతువులకు, వృద్ధులకు ఇవ్వడం జరిగింది. 1500 రూపాయలు వికలాంగులకు ఇవ్వడం జరిగింది. అది కాస్త పెరుక్కుంటా పెరుక్కుంటా ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులల్లా 10 సంవత్సరాలల్లా 4000 రూపాయలు పెన్షను వికలాంగులకు అందుతుంది. 2000 పెన్షను వితంతువులకు, మిగతా వారికి, బీడీ కార్మికులు, అందులో గౌడ్స్, వీళ్ళందరినీ చేర్చుకుంటూ రావడం అంటూ జరిగింది. ఒక చిన్న మాట కాదు ఇది. ఒక పెన్షన్ అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఎరికైనా మీకు? ఎన్ని కోట్ల రూపాయలు ఈ పెన్షన్ ద్వారా మన గవర్నమెంటు ఈ ప్రతి ఒక్కరికి అందిస్తుందంటే ఇది ఎంత ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. అది కాస్త ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు ఒక ఏకాఏకిన ఓట్ల ద్వారా టీఆర్ఎస్ గవర్నమెంటు పక్కకు వెళ్ళిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణ గవర్నమెంట్ను ఫామ్ చేయడం జరిగింది. ఈ తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడైతే కాంగ్రెస్లోకి ఎలా వచ్చిందనేది మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అందరూ చూశారు. ఓకే, ఇది వాస్తవం. 6,000 రూపాయలు పెన్షన్ వికలాంగులకు మేము ఇస్తాము, 4,000 రూపాయలు ముదుసలి వారికి, వితంతువులకు, బీడీ కార్మికులకు, గౌడ్స్కు, ఈ మన ఇంకా వగైరా వగైరా అవన్నీ ఎందుకు మనకు అందరికీ అందుతున్నాయి కదా, అవన్నీ మనం చెప్పుకోవడానికి పెద్ద అవసరం లేదు. 2,000 ఉన్నదాన్ని 4,000 చేస్తా, వికలాంగులకు 4,000 ఉన్నదాన్ని 6,000 చేస్తా అని హామీ ఇచ్చి ఒక గవర్నమెంట్ను ఫామ్ చేసి ఇప్పుడు అధికారం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నలకు తీసుకెళ్దాం. రేపు అంటే ఇప్పుడు ఇదంతా తెలిసి ఇప్పుడు మీరు అందరూ చూశారు, అయిపోయింది ఇదంతా మీరు అందరూ చూస్తున్నారు ఏం జరిగింది. ఈ 100 రోజుల గడువు అయిపోయింది, తర్వాత ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్లు, ఇవన్నీ మీకు అన్నీ ఆల్రెడీ మీకు తెలుసు. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. ఒకవేళ కనుక ఈ హామీలు నెరవేర్చకుంటే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి తెలంగాణలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము హామీలను కనుక నెరవేర్చకుంటే రేపు ఉద్యమించదా వికలాంగులు కానీ, రోడ్డు మీదకి ఎక్కితే నేను ఏం చెప్తున్నా, రేపు ఇంకొక నెల అయితే అయిపోయా, ఊసిపోయా, ఎన్నికలు అయిపోయా, తర్వాత నెక్స్ట్ నెలన్నా పెంచి ఇవ్వకుంటే ప్రతి ఒక్క వికలాంగుడు రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది వాస్తవం. దీనికి ఆల్రెడీ మందకృష్ణ మాదిగ గారు కూడా దీన్ని ఆల్రెడీ ఇప్పుడు చూస్తున్నాడు. అంటే పెంచి గనక ఇవ్వకుంటే ప్రతి ఒక్క వికలాంగుడు రోడ్డెక్కి భారీ ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది నిజం. ఇకపోతే ఇక్కడే కాదు, మన ఆంధ్రలో కూడా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా నేను అదే విధంగా 4000 పెన్షన్ వృద్ధులకు వితంతువులకు ఇస్తాను, మిగతా వగైరా వాళ్ళకు 4000 ఇస్తాను, వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఇంకొక మాట ఏం చెప్పాడు అంటే, అస్సలే శరీరం సహకరించని వాళ్లకు, కాళ్ళు రెక్కలు మొత్తం లేని వాళ్లకు 15,000 రూపాయల పెన్షన్ నేను ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. ఇది నిజం, మనం విన్నాము, మనం ఏదో చూసాం కాదు, అక్కడిది కూడా మనం చూస్తున్నాము, మనం గమనిస్తున్నాము. ఓకే, అది రేపు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో గవర్నమెంట్ను ఫామ్ చేసి ఇదే విధంగా ఆ నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేసినట్టయితే రేపు తెలంగాణలో కూడా ఒకవేళ అమలు కాకుంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, అక్కడ టీడీపీ ప్రభుత్వం ఉంటుంది. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ పథకాలను అమలు చేస్తే ఖచ్చితంగా సచ్చినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. అసలు ఒక్క క్షణం కూడా తెలంగాణ ప్రజలు ఆగరు. అక్కడ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ఏప్రిల్ నెల నుండే ఇవి ఇవ్వడం అంటూ జరుగుతుందని మాట ఇచ్చాడు. బాగా గమనించండి, మాట ఎప్పుడు ఇచ్చాడనేది కాదు, అధికారం ఎప్పుడు వచ్చిందనేది కాదు. ఏప్రిల్ నెల నుండి ఈ పింఛన్లు మీకు అమలైతాయి, ఆల్రెడీ అమల్లోకి వస్తుంది. మీరు ఇప్పుడు తీసుకొని ఉన్న 4000 కాదు, దానికి అదనంగా ఏప్రిల్ నెలలో ఇంకా 2000 రూపాయలు కలిపి ఇస్తాడు. ఓకే, అది వాస్తవం. ఇప్పుడు ఏప్రిల్ నెల పెన్షన్ తీసుకుంటాడు, రేపు జూన్ నెల పెన్షన్ తీసుకుంటాడు.
గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏప్రిల్లో తీసుకున్న వికలాంగులకు 4,000 కాకుండా అదనంగా ఏప్రిల్లో తీసుకున్న తర్వాత కూడా 2,000 రూపాయలు కలిపి 6,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు అక్కడ మాట ఏంటిదంటే, అది ఏప్రిల్ నుంచి అమలు చేస్తాను ఇస్తాను అన్నప్పుడు ఇచ్చిన 4,000 కాకుండా 2,000 రూపాయలను కూడా అదనంగా కలిపి ఇవ్వడం అంటూ జరుగుతుంది. అక్కడ ఫామ్ అయిన తర్వాత ఇక్కడ తెలంగాణలో సెగలు సెగలు పుడతాయి. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము కనుక అమలు చేయకుంటే, నేను దాని గురించి చెప్తున్నాను, నేను వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా పెంచి ఇవ్వాల్సిన బాధ్యత రేవంత్ గారి మీద, మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇది ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని వదులుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈ బస్ అనేది అసలు నాకు నచ్చలే, అస్సలే నచ్చలే. ఈ బస్ అనేది ఫ్రీ బస్సు నచ్చలే. అది నీకే కాదు ఎవరికి అసలు అది అవసరం లేదనిపిస్తుంది. అది పోనీ, అట్లా పోనీ. కానీ ఈ 6 గ్యారంటీల్లో ముఖ్యమైన విషయం ఏంటిదంటే ఈ 2,000 పెన్షన్ 4,000 చేయడం, 4,000 పెన్షన్ 6,000 చేయడం. ఇది ఇలా ఉండగా, ఇలానే ఉండగా అక్కడ గనక ఏమాత్రం శరీరం సహకరించని వాళ్లకు 15,000 పెన్షన్ ఇస్తానని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు చెప్పిన దాన్ని అమలు చేసినట్టయితే, అదేవిధంగా తెలంగాణలో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వకుంటే ఉద్యమమే జరగడానికి ప్రజలు పూనుకుంటారనేది మనం చెప్పనవసరం లేదు. జరగచ్చు, కానీ ఇవ్వవచ్చు. అక్కడ అమలైంది కాబట్టి మన తెలంగాణ ప్రజలకు కూడా ఈ విధమైన సహాయాన్ని, సహకారాన్ని ఈ వికలాంగులకు మనం అందిద్దామని రేవంత్ గారు ముఖ్యంగా శ్రద్ధ తీసుకొని ఈ విధంగా ఇస్తే చాలా బాగుంటుందని నా ఆలోచన. కానీ ఇవ్వకుంటే మాత్రం ప్రజలు ఏమాత్రం ఊరుకోరు అనేది కూడా వాస్తవం. ఇది పింఛన్ల మొదలైన నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మీకు చెప్పిన విషయం ఇది. ఓకే, ఇందులో ఏదైనా తప్పులుంటే నాకు అవగాహన లేక ముందుది వెనుకకో వెనుకది ముందుకో చెప్పుంటే దయచేసి క్షమించగలరు. నాకు అవగాహన ఉన్నంత వరకు నేను అప్పటి నుంచి విన్నది చూసింది మాత్రమే మీకు నేను చెప్తున్నాను. నా సొంత ఆలోచన కాదు ఇది. నాకు జ్ఞానం వచ్చిన నుంచి వెళ్ళి ఒక పింఛను 50 రూపాయల పింఛను కాస్త 75 రూపాయలు అయింది, 75 కాస్త 200 అయింది, 200 కాస్త 500 అయింది, 500 కాస్త 1000 రూపాయలు అయింది, 1000 రూపాయలు కాస్త 1500 అయింది, 1500 నుంచి వెళ్ళి 2000, 2000 నుంచి వెళ్ళి 4000, ఇప్పటి వరకు పెన్షను పెరుగుకుంటూ వచ్చిన పద్ధతి. రేపు జరిగిన తర్వాత మనం 6000 రూపాయల పెన్షన్ అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. Okay, right.